పుస్తకాలు కొని చదవడం అనేది తక్కువైపోయిన ఈ రోజుల్లో పుస్తకాలని కొనడము, చదవడము అనే దాన్ని ఎంత ఇంప్రూవ్ చేసుకుంటే అంత మంచిది అనేది వ్యక్తిగతంగా నేను నమ్మే విషయం. అందుకనే ఇవిగో ఈ పుస్తకాలని చదివితే బాగుంటుంది అని ఎవరైనా చెప్పడంలో భాగంగా నేను నా దగ్గర నుంచి వస్తున్న ఈ పుస్తకాలు, ఉదాహరణకి పాట షికారుకొచ్చింది అనేది సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారి యొక్క జీవిత చరిత్రను, పాటల చరిత్రను అనుసంధానిస్తూ నేను రాసిన పుస్తకం. ఆయన ప్రతి పాట గొప్ప యుద్ధం తర్వాతి విజయం. ఆ పాటలోని పల్లవి ప్రేమైక జీవులకు పొలకారు పల్లకి చరణం శిశిరానికి చోటివ్వని వలపు బాణం అంటూ సీతారామ శాస్త్రి గారికి సంబంధించిన ఆయన జీవిత చరిత్రను, పాటల చరిత్రను అనుసంధానిస్తూ రచించిన పుస్తకం ఇది. అదేవిధంగా మీరు సామాన్యులు కారు, కొంతమంది వ్యక్తులకు సంబంధించిన అత్యంత సామాన్యమైన దశ నుంచి అసామాన్యమైన దశకు చేరిన విధానాన్ని తెలియపరుస్తూ మీరు సామాన్యులు కారు అని ఒక పుస్తకాన్ని నేను రచించడం జరిగింది. తనికెళ్ళ భరణి గారు దీనికి ముందు మాట రాయడం జరిగింది. మీరు సామాన్యులు కారు అనే దాన్ని చూడండి, ఇక్కడ ఫింగర్ ప్రింట్ ఇవ్వడం జరిగింది. ఆ ఫింగర్ ప్రింట్ యొక్క ఉద్దేశం ఏంటంటే, ఈ నేల మీదకి వచ్చిన ప్రతి ఒక్క వ్యక్తి తనదైన ఫింగర్ ప్రింట్ కలిగి ఉంటాడు, తనదైన ముద్ర కలిగి ఉంటాడు, తనదైన చరిత్ర కలిగి ఉంటాడు. సామాన్యుడు అసామాన్యంగా ఎదగొచ్చు అని చెప్పడానికి ఈ మీరు సామాన్యులు కారు అనే పుస్తకాన్ని నేను రచించడం జరిగింది. అదేవిధంగా లైఫ్ లెసన్స్, కొంతమంది జీవితాలను తీసుకొని వారి యొక్క జీవితాలని రెండే రెండు మాటల పేజీల్లో కనుక మనం రాస్తే, అంటే మొత్తం చరిత్రనంతటినీ 200 పేజీలు 300 పేజీలు చదివే ఓపిక కొంతమందికి ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కాబట్టి రెండే రెండు పేజీల్లో వారి గురించిన వివరాలను తెలిపే ప్రయత్నం. అందుకని మనకి అనేకమైన రూపాల్లో ఉన్న వివిధ ఎవరైతే స్వామి వివేకానంద కావచ్చు, లేకపోతే కనుక ఐజాక్ న్యూటన్ లాంటి వాళ్ళు కావచ్చు, అంటే శాస్త్రవేత్తలు కావచ్చు, ఆధ్యాత్మికవేత్తలు కావచ్చు, ఎవరైనా సరే జీవితంలో వాళ్ళ యొక్క జీవితం నుంచి మనం ఏం నేర్చుకోవచ్చు అనే దానికి సంబంధించిన లైఫ్ లెసన్స్ అనే పేరుతోటి నేను రచించడం జరిగింది. అదేవిధంగా ఆలోచనే రహస్యం అనే పేరుతోటి, అంటే లా ఆఫ్ అట్రాక్షన్ అని ఇంగ్లీష్లో ఒక పాయింట్ ఉంది. రోండా బైర్న్ ఆవిడ సీక్రెట్ అనే ఒక బుక్ రాశారు. మనం ఏమి అనుకుంటే అది అవుతుంది, ఏం తలిస్తే అది అవుతుంది అని అర్థం వచ్చేలాగా ఆలోచనే రహస్యం అనే ఒక బుక్ ఉంది. దాన్ని మీకు అందివ్వడం జరుగుతుంది. అదేవిధంగా పిల్లల్ని పెంచడం ఒక కళ.
పిల్లల్ని పెంచడంలో ఉన్న 7 సమస్యలు, 20 పరిష్కారాలు చెబుతూ ఒక బుక్ రాయడం జరిగింది. అదేవిధంగా కమ్యూనికేషన్ స్కిల్స్ మీద ఎవరితో ఎలా మాట్లాడాలి అనే పుస్తకం కావచ్చు, లేదా 10th class intermediate పిల్లలకి ఎగ్జామినేషన్లో సక్సెస్ అవ్వడానికి కావాల్సిన టిప్స్ని ఇస్తూ సక్సెస్ మంత్ర అనే పేరుతోటి, ఇది ఇంగ్లీష్లో ఉంటుంది కంటెంట్, తెలుగులో కూడా ఉంటుంది. అలాంటి కంటెంట్ తోటి 4 పుస్తకాలు ఇవి. సక్సెస్ మంత్ర ఒకటి, ఎవరితో ఎలా మాట్లాడాలని ఒకటి, పిల్లల్ని పెంచడం ఒక కళ అని ఒకటి, ఆలోచన రహస్యం అనేది ఒకటి. ఈ 4 పుస్తకాలు, లైఫ్ లెసన్ అనే పుస్తకం, మీరు సామాన్యులు కారనే పుస్తకం, అదేవిధంగా సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారి యొక్క జీవిత చరిత్ర, పాటల చరిత్ర, పాట షికారుకు వచ్చిన పుస్తకం, వీటితో పాటు ఇది భగవద్గీత వచనామృతం. భగవద్గీతని శ్లోకాలు లేకుండా వచనంలో ఎవరైనా రాసి చూపిస్తే బాగుంటుందనే ఉద్దేశంతో ఇది నేను రాసింది కాదు, మా నాన్నగారు రాసిన బుక్ ఇది. ఆకెళ్ళ సుబ్రహ్మణ్య శర్మ గారు మా నాన్నగారు రాసిన బుక్ ఇది. ఈ మొత్తం అన్ని పుస్తకాలు, ఈ ఒక 4 పుస్తకాలు, 5, 6, 7, మొత్తం మీద ఈ 8 పుస్తకాలని మీరు అందుకోవాలి నా కోరిక, చదువుకోవాలి నా కోరిక. అలా మీరు అందుకోవడం, చదువుకోవడం చేయాలని కోరుతూ వాటి డీటెయిల్స్ అంటే ఏ పుస్తకం ఎంత ఖరీదు, ఎలా వాటిని స్వీకరించాలి, ఏ విధంగా ఉంది, ఒక పుస్తకం కొంటే ఇంకొక పుస్తకం ఏదైనా ఫ్రీగా ఉందా, ఉంటే ఆ పుస్తకం ఏంటి, లాంటి వాటికి సంబంధించిన వివరాలు కావాలనుకున్న వారు 8897826108, 8897826108 అనే ఒక నెంబర్కి ఫోన్ చేసి మీరు డీటెయిల్స్ తీసుకోవచ్చు. మొత్తం మీద పుస్తకాలు చదవాలనే కోరికని మనం ప్రజ్వలింప చేసుకుందాం. తద్వారా జ్ఞానాన్ని ఇనుమడింప చేసుకుందాం, వ్యక్తిత్వాన్ని వికసింప చేసుకుందాం. Thank you so much.